నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్దాం.
యా
ఆ, భర్తకు భార్యపై అను- అనుమానం వస్తే పరీక్షలు పెట్టి తనని రాళ్లతో కొట్టి చంపేయమని చెప్పినటువంటి యెహోవా దేవుడు అదే ప్రివిలేజ్ భార్యలకు ఎందుకు ఇవ్వలేదు ఆయన అనేది ఆయన లేవనెత్తినటువంటి ప్రశ్న.
ఓకే
అంటే భార్యకి భర్త మీద అనుమానం వచ్చింది అనుకోండి, మరి భర్తలకు ఎందుకు పెట్టమనలేదు అలాంటి పరీక్షలు?
ఓకే భర్తలకి భార్యలపైన అనుమానం వస్తే వాళ్ళని రాళ్లతో కొట్టి చంపించడం కోసం కాదు ఆ పరీక్షలు పెట్టమన్నది. రాళ్లతో అన్యాయంగా వాళ్ళని కొట్టి చంపకుండా ఉండడం కోసం ఆ పరీక్షలు పెట్టమన్నాడు. ఎలాంటి పరీక్షలు పెట్టమన్నాడు? ఉదాహరణకి స్త్రీ పైన ఏదైనా తన భర్తకి అనుమానం వస్తే ఆమెని దేవుని సన్నిధికి తీసుకొచ్చి అక్కడ బలిపీఠం ఎదుట ఉన్నటువంటి ఆ బలిపీఠంలో నుండి తీయబడినటువంటి ఆ బూడిద కలిపినటువంటి నీళ్లు ఆమెకి తాగిస్తే దాన్ని బట్టి దేవుడే నేరుగా ఇంటర్వ్యూన్ అయ్యి ఈ స్త్రీ పాపం చేసిందో లేదో అన్నటువంటి సూచన చూపిస్తాడు అన్నటువంటి ఒక పరీక్ష పెట్టాడు దేవుడు. ఇది సహజంగా ఎక్కడైనా జరుగుతుందా అండి? నీళ్ళు తాగినంత మాత్రాన ఆ నీళ్ళు తాగినంత మాత్రాన అక్కడ చెప్పినటువంటి అద్భుతమైనటువంటి ఆ సూచనలు జరుగుతాయా? జరగవు. అంటే స్వయంగా దేవుడే నిర్ధారించి ఈ స్త్రీ పాపం చేసిందని చెప్పకపోతే నీకు రాళ్లతో కొట్టి చంపేటటువంటి అధికారం లేదు ఆ స్త్రీని అని చెప్తున్నాడు దేవుడు. అంటే అన్యాయంగా స్త్రీని అనుమానించడం నుండి స్త్రీని కాపాడడం కోసం చెప్పినటువంటి నియమం అది కూడా. So this is again a protective discrimination for women. ఎందుకంటే నేను ఇందాక చెప్పాను అక్కడ ఉన్నటువంటి సామాజిక పరిస్థితులు ఎలా ఉన్నాయంటే పురుష పక్షపాత సమాజం అది. కాబట్టి దాని నుండి స్త్రీని కాపాడడం కోసం మాత్రమే ప్రత్యేకంగా దేవుడు పెట్టినటువంటి నియమం అది. స్త్రీ పైన అన్యాయంగా అనుమానించి ఎలాంటి అన్యాయపు చర్యలు స్త్రీ పైన తీసుకోకుండా స్త్రీని కాపాడడం కోసం దేవుడు పెట్టినటువంటి ఒక మంచి నియమం అది. దాన్ని కూడా తప్పుపడితే ఎలాగండి? ఇక్కడ స్త్రీని అనుమానించే హక్కు పురుషుడికి ఇస్తుంది బైబిల్ అన్న ధోరణిలో మాట్లాడడం really it's it's a foolish analysis అని చెప్పుకోవాలి. అయితే ఇక్కడ నేను కౌంటర్గా కరుణాకర్ని అడిగే ఒక ప్రశ్న ఏంటి అంటే, ఇప్పుడు రావణుడి దగ్గర నుంచి రాముడు సీతను విడిపించుకుని తీసుకొచ్చిన తర్వాత అగ్నిప్రవేశం ఎవరెవరు చేశారండి? సీత మాత్రమే చేసిందా? రాముడు కూడా చేశాడా? కానీ రాముడు కూడా చేయాలి కదా మరి. అంటే సీత మాత్రమే తన శీలాన్ని కోల్పోయే అవకాశం ఉందా? రాముడు అడవిలో అంతకాలము చాలా పవిత్రంగా ఉన్నాడని చెప్పడానికి రుజువు ఏంటి? ఆ అనుమానం ఎవరికి రాదా? రాముడు కూడా అగ్నిప్రవేశం చేయాలి కదా న్యాయ ప్రకారం. కరుణాకర వాదన మనం తీసుకుంటే రాముడు కూడా అగ్నిప్రవేశం చేయాలి కదా, ఎందుకు చేయలేదు మరి?
భారతదేశంలో పురుషులకి శీలం ఉండదు కాబట్టి.
Oh, <laughs> that is an excellent way of putting it. భారతదేశంలో స్త్రీలకు మాత్రమే శీలం ఉంటుంది, అది మాత్రమే పాడయ్యే అవకాశం ఉంటుంది, కానీ పురుషులకు మాత్రం శీలం ఉండదు. ఎక్సలెంట్. ఓకే, అలాంటి వాళ్ళు మమ్మల్ని ప్రశ్నలు అడుగుతారు వచ్చి బైబిల్ నుంచి. గ్రేట్. యా.
బ్రదర్ ప్రవీణ్, మీరు ఏమైనా యాడ్ చేస్తారు?
ఇప్పుడు మెయిన్ సమస్య ఏమిటి అని అంటే, ఇప్పుడు ఒకసారి అంటే ఆ యుద్ధకాండలో జరిగినటువంటి అంశాన్ని ప్రస్తావించారు బిబ్బు గారు. అయితే యుద్ధ యుద్ధకాండలో జరిగినటువంటి దాంట్లో రాముడు ఈ విధంగా అంటున్నాడు. నేను మీకు మెటీరియల్ పంపుతానని చెప్పాను, సో మీరు దాని గురించినటువంటి రెఫరెన్సెస్ గురించి ఎక్కువగా ఇబ్బంది పడకండి. రాముడు ఏమంటున్నారు అని అంటే, ఆయన ఏమమ్మా అంటే నా నా సొంత మాటల్లో నేను చెప్తున్నాను, యాజ్ it ఈస్గా కోట్ చేయట్లేదు. నేను నిన్ను ఏదో నిన్ను నీ మీద ఎంతో ప్రేమ ఉండి నిన్ను గెలుచుకోవడానికి రావణునితో యుద్ధం చేశానని అనుకుంటున్నావేమో, అలా కాదు, నీకంత సీన్ లేదమ్మా. నేను నా కులధర్మం నిర్వర్తించటానికి, నా కులానికి ఉన్నటువంటి గొప్ప విలువను స్థాపించుకోవటానికి, మరియు లోకంలో ఉన్న వాళ్ళందరూ నన్ను ఎక్కడైనా దుమ్మెత్తిపోస్తారేమో దాని నుంచి నన్ను నేను సంరక్షించుకోవటానికి మాత్రమే నిన్ను నేను గెలుచుకొని వచ్చాను. కాబట్టి ఏమి నువ్వు కావాలంటే లక్ష్మణుడితో వెళ్ళిపో, లేకపోతే భరతుడితో వెళ్ళిపో, లేకపోతే దాన్ని ఏమంటారు సుగ్రీవుడితో వెళ్ళిపో. అంటే సుగ్రీవుడు ఒక జంతువు కదా, ఒక వానరుడు, మనిషి కాదు, వాడితో వెళ్ళిపో. లేక ఇంకా అది కూడా కాదంటే విభీషణుడు రాక్షసుడితో వెళ్ళిపో, అని నేను మాత్రం నిన్ను ఉంచుకోలేను అంటాడు. అది స్త్రీ పట్ల ఉన్నటువంటి దేవుడికి మర్యాదా పురుషోత్తరం శ్రీ రామ్జీ లల్లా విరాజ్మాన్ ఉన్నటువంటి మనసు స్త్రీల పట్ల. ఇప్పుడు మనకు బైబిల్లో ఉన్నటువంటి దేవుడు స్త్రీల పట్ల దాన్ని ఏమంటారు వివక్ష అని అంటే దానికి ఏం సమాధానం చెప్తాం? ఇంకొంచెం ఆలో ఇంకొంచెం ఎక్కువ ఆలోచిస్తే ఇక్కడ దేవుడు స్త్రీలకు పక్షపాత ధోరణి చూపిస్తున్నట్లుగా నాకు కనిపిస్తోంది. ఎందుకు అనంటే ఒక అమ్మాయి పుట్టింది, మనవడు పుడితేనేమో ఈ రోజు కూడా నాకు మనవడు పుట్టాడు అంటూ లడ్లు పంచుకుంటూ తిరుగుతారు. ఆ మనవడిని పది మంది ఎత్తుకొని తిప్పుతారు. కానీ మనవరాలు పుట్టింది అని అంటే ఎంతమంది అంత సంతోషిస్తారు? ఈరోజు ఈ ప్రోగ్రెసివ్ వరల్డ్లో కూడా చాలా తక్కువ మంది, నేను లేరు అనట్లేదు, తక్కువ మంది అంత సంతోషిస్తారు. ఆ అమ్మాయిని ఎక్కువగా ఎత్తి దించటం, లేకపోతే ముద్దాడటం, దగ్గరికి తీసుకోవటం అన్నది అంత చిన్న వయసు నుంచే ఆమెను ప్రొటెక్టివ్గా ఉంచటం కోసం, తల్లి దగ్గరుండి తన్ను చూసుకోవటం కోసం ముప్పై మూడు దినాల కంటే ఎక్కువ దినాలు అంటే అరవై ఆరు దినాలు కేటాయించినటువంటి ప్రభు మనస్సు ఎక్కడా? కానీ పుట్టగానే ఏమి ఈమె చాలా అందంగా నేను చేసుకున్నాను, ఈమె నేనే పెళ్లి చేసుకుంటాను అన్న బ్రహ్మ ఎక్కడా? ఒరే నేను నీ కొడు నీ అయ్యాను అలా చేయకు, నేను నీ కూతుర్ని, నేను నీ మానసపుత్రికను, నువ్వు నాతో పడుకోకూడదు, నాతో నువ్వు దాన్ని ఏమంటారు శారీరక వాంఛ నీకు ఉండకూడదు అని అంటే బాగా చెప్పావులే రా అని చెప్పి తీసుకొచ్చుకున్నటువంటి బ్రహ్మ ఎక్కడా? స్త్రీ పట్ల వివక్ష లేకుండా స్త్రీకి పక్షపాతిగా బిడ్డలకు కనికరం చూపించాలి, బిడ్డలకు రక్షణ చూపించాలి అన్నటువంటి దేవుడు ఎక్కడా? బైబిల్లో ఉన్న దేవుడు అసలు అసలు ఏమైనా పొంతనుందా?
ఇంకొక ఇంకొక చిన్న మాట చెప్తాను మీకు. రేణుకా ఎల్లమ్మ అని గుళ్ళు ఎక్కడైనా కనిపిస్తుంటాయి, మీకు చూసి ఉంటారు. అంటే మీకు అర్థమవటం కోసం చాలా చాలా స్థానిక పురాణాలు తీసుకుంటున్నాను. రేణుకా ఎల్లమ్మ కథ ఏంటంటే, ఒకసారి ఈ దాన్ని ఏమంటారు, జమదగ్ని అనే ఆయనకు భార్య ఉంటుంది. ఆయన ఆమె గంధర్వుడు వచ్చాడు అని గంధర్వుని పట్ల మనస్సు పడింది అని ఈయనకు అనుమానం వస్తుంది. కేవలం ఏమొస్తుంది? అనుమానం మాత్రమే. అక్కడేమి ప్రూఫ్లు, నిలబడి మాట్లాడ్డాలు, ప్రభు చెప్పినట్లుగా ఆమెను రాళ్లతో కొట్టకుండా ఉండటానికి కావలసినటువంటి ఈ న్యాయ వ్యవస్థ ఏమి ఉండదు. అనుమానం వచ్చింది, ఒరే మీ అమ్మ ఏదో తప్పు చేసిందిరా ఏసేయి అన్నాడు. కత్తి తీసుకుని పరశురాముడు వేసాడు, తలదింపేశాడు. ఇది సనాతన ధర్మం చెప్పేటటువంటి నియమం. కానీ ఇక్కడ ప్రభు ఏం చెప్తున్నాడు? ఆమె తప్పు చేసిందో లేదో ముందు నిలబెట్టి మాట్లాడండి, నిలబడి మాట్లాడి ఆ తర్వాత చూద్దాం. అంటే స్త్రీ పట్ల రాబోయే ప్రశ్న అనుకుంటాను ఇది. దాని తర్వాత అంటే రాళ్లతో కొట్టి చంపకుండా చంపడానికి కోసం ఇది చేయలేదు, ఇది ఆమెను కాపాడటం కోసం చేశాడు అని చాలా బిబు బిబు చాలా స్పష్టంగా చాలా చాలా ఈజీగా చెప్పారు. కానీ సనాతన ధర్మంలో అలా కాదు. అనుమానం వస్తే వేసేయటమే. అనుమానం వస్తే చంపి, లేదు నాయన నువ్వు నాకు దాన్ని ఏమంటావు, నువ్వు నాకు వరాలు ఇవ్వాలి అన్నాడు. సరే తీసుకో, ఏం కావాలన్న, మా అమ్మ తిరిగి బ్రతకాలి అన్నాడు. అరే ఎట్లయితుందిరా ఇప్పుడు మన కష్టం కదా అంటే, అదిగదిగో ఎల్లమ్మ పోతా ఉంది, నల్లగా ఉంది, లావుగా ఉంది, దాని తల తీసేసి మీ అమ్మ తలకాయ పెట్టు అన్నాడు. ఆమె బట్టలు ఇప్పుకొని పరిగెడుతూ ఉంటే, అందుకే ఈ జోగిని వ్యవస్థ వచ్చింది, అందుకే జోగులాంబ అన్న గుడి ఉంది. అందుకని ఆ చంద్రగుట్ట అనే చోటుకి వెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఒక ఒక ఎన్టీ రామారావు గారు సపరేట్గా ఒక ఇది చేయాల్సి వచ్చింది. ఈ రోజుకు కూడా కర్ణాటక ప్రాంతంలో, బీదర్ ప్రాంతంలో ఈ రోజుకు కూడా బట్టలు ఇప్పుకొని ఈ సమాజానికి చెందిన వాళ్ళు, దేవదాసి వ్యవస్థలో ఉన్న వాళ్ళు తిరుగుతారు. ఎందుకంటే మేము ఎల్లమ్మను పూజిస్తాము అని. ఎందుకు? మేము దేవుడి కోసం మేమేమయ్యాం, సమర్పించుకున్నాం, బట్టలు ఊడదీసి తిరగడానికి సమర్పించుకున్నామని నేర్పించారు మన స్త్రీలకు. ఈ దీన్ని వివక్ష అంటారు. దీన్ని ఒక ఒక పద్ధతి లేకుండా it is legalising prostitution, legalising your doubt. నీకున్నటువంటి డౌట్ను లీగలైజ్ చేసుకోవటం కోసం అవతల ఒక అమ్మాయిని చంపి ఆమె తల తీసుకువెళ్ళి ఇంకొక అమ్మాయిని చెప్పి ఆమె తల మీద పెట్టి ఇద్దరిని దేవతలను చేయటం. అంటే నువ్వు చంపేది నువ్వే, దేవత చేసేది నువ్వే. అలాంటి దేవ ఎత్ర నారీ రమంతే పూజ్యంతే తత్ర దేవత. నారీ రమంతే పూజ్యంతే, పూజ ఎందుకు నాయన? నారి నారిగా ఉండే నీవు చాలు, చంపి పూజ ఎందుకు మాకు?